నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి సంతోషాలను కూడా పొందుతుంటారు. బంధువుల నుండి ముఖ్యమైనటువంటి సమాచారాలు తెలుస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాలన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి గోసేవ చేసుకోండి. వృషభ రాశి వాళ్లకు ప్రయత్నపూర్వకంగా అనుకున్న పనులు పూర్తి అవుతాయి. పలుకుబడిని పెంచుకోగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు విశేషమైనటువంటి అవకాశాలకు దారితీస్తూ ఉంటాయి. ఆలోచన విధానాలలో కార్యరూపంతో వ్యవహరించండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు పనుల్లో ప్రతిష్టంభన చోటు చేసుకుంటుంది. ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ పరంగా, వ్యవహార పరంగా కొన్ని చికాకులు కూడా ఉంటుంటాయి. ఉద్యోగ, వ్యవహార, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి హారతిని సమర్పణ చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు పెట్టుబడుల విషయాల్లో కొంత ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. సామాజిక గౌరవాలు కూడా పెంచుకుంటారు. నాయకులతో మనస్పర్ధలు పెరగకుండా వ్యవహరించండి. ధనధాన్యాదుల విషయంలో ఎప్పటికప్పుడు కూడా నూతనంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని అష్టగంధంతో పూజించటం మంచిది. సింహరాశి వాళ్లకు నూతనమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు కలిసి వస్తుంటాయి. ఆ ఆలోచనలు కార్యరూపంలో కూడా పెట్టగలుగుతారు. అలాగే మీకున్నటువంటి తెలివితేటలు ఉపయోగిస్తారు. అనుకోనటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వరించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సంపెంగ పుష్పాలతో పూజించే ప్రయత్నం చేయండి.
కన్యారాశి వార్లకు ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతుంటాయి. అలాగే అదనపు పని ఒత్తిడి కూడా ఉంటుంది. వివిధ రూపాల్లో అనుకోనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఆప్తులు ఇచ్చేటటువంటి సలహాలు స్వీకరించే సందర్భాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా సహస్రనామ స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి తేనెను నివేదన చేయండి. తులారాశి వార్లకు స్నేహితులను కలుసుకుంటారు. నూతనమైనటువంటి వివిధ రూపాల్లో బాధ్యతలు చేపడుతూ ఉంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. పనుల విషయంలో ఒత్తిడి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా నూతనంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అష్టకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ పరంగా చికాకులు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. అనారోగ్యపరమైనటువంటి సందర్భాలు కొంత ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నీలిరంగులో ఉన్నటువంటి పుష్పాలను సేకరించి శనేశ్వరునికి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు వ్యాపారాలు సాఫీగా కొనసాగుతూ ఉంటాయి. ఆప్తుల యొక్క సంతోషాలు కూడా ఉంటాయి. కీలకమైనటువంటి సమాచారాలు పొందుతుంటారు. విందు వినోదాలు ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మకర రాశి వాళ్లకు ఆధ్యాత్మిక కార్యక్రమాలుంటాయి. పనుల్లో అవాంతరాలు పెరగకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా ఉద్యోగ విషయాల్లో కొన్ని విభేదాలు కనిపిస్తున్నాయి. మాట పట్టింపులు పెంచుకోకుండా సమస్యలను పరిష్కారం చేసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకమును నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు స్థిరాస్తి వివాదాలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. నాయకులతో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వ్యాపార కార్యక్రమాల్లో విభిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అదనపు పని భారాలు పెరుగుతూ ఉంటాయి. అందరితో జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ లక్ష్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.